యా సంజయ్ గారు, ఏం జరుగుతోంది? కాళేశ్వరం కథ ముగించేస్తే ఇక కేసీఆర్కి అస్త్రం దొరికినట్టే అనే వాదన ఒకటి వినిపిస్తోంది. Then Kaleshwaram ఫెయిల్యూర్కి బాధ్యులు ఇప్పుడు కేసీఆరా అధికారులా అన్నటువంటి ప్రశ్న కూడా వినిపిస్తోంది.
క్లియర్ కట్గా మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించిన పిల్లర్ కుంగిన విషయంలో ఎప్పుడైతే మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించిన పిల్లర్ కుంగిన విషయము ఎస్ఆర్ఎస్పికి నీళ్లు ఆగిపోతాయి, వచ్చేటటువంటి ఫ్లోయింగ్ కానివ్వండి, అక్కడి నుంచి విడుదల చేసేటటువంటి ఆగిపోతుంది. ఇప్పుడు ఎస్ఆర్ఎస్పికి సంబంధించినటువంటి ఇప్పుడు రా రబీ కాలానికి సంబంధించినటువంటి పంటలు మాత్రమే పండుతాయి. సెకండ్ వచ్చేటటువంటి మేడిగడ్డ ప్రాజెక్టు ఈ పిల్లర్ కుంగిన విషయం ఎప్పుడైతే బయటికి వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కానీ అప్పటి ప్రభుత్వం బీఆర్ఎస్కి సంబంధించినటువంటి అప్పటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రశేఖరరావు గారు కానివ్వండి, వాళ్ళ అంచనా గణం కానివ్వండి, ఎవరి వరకు ఎవరు కూడా దీనిపైన మేడిగడ్డ పిల్లర్ కుంగిన విషయంలో ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా స్పష్టమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. నిజంగా అంటే రా అప్పటి రాష్ట్ర ప్రభుత్వం తప్పిదమా, లేకుంటే అధికారుల తప్పిదమా, లేకుంటే ఎన్లై ఎల్ఎన్టీ అంటే ఈ ఒక ఇంటర్నేషనల్గా పేరు చెప్పుకున్నటువంటి ఎల్ఎన్టీ ప్రాజెక్టు చేపట్టినటువంటి ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశం పైన ఇప్పటి వరకు క్లారిఫికేషన్ ఇవ్వలేదు. ఓన్లీ పిల్లరు కుంగిందనే విషయం మాత్రమే వెలుగులోకి వచ్చింది. ఈ పిల్లరు ఎందుకు కుంగింది, నిజంగా నాసిరకం వస్తువులు వాడారా, లేకుంటే అప్పుడు ఉన్నటువంటి డిజైనింగ్ అంటే ఒక వర్క్ ఇన్స్పెక్టర్ నుంచి ఈఎన్సి వరకు కూడా మొత్తం తానై భుజాల మీద వేసుకున్నటువంటి అప్పటి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావే వీటన్నిటికీ కారణము, వీటన్నిటికీ మూలము అనేసి ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కొత్తగా కొలువైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి అంశం అయితే ఇప్పుడు మన తెరపైకి వచ్చేసింది. మొత్తం మీద గతంలో కూడా కాళేశ్వరం ప్రాజెక్టు స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పటి అప్పటి ప్రభుత్వం పైన ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శలు చేస్తూనే ఉంది. కాళేశ్వర కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల చాలా విపరీతమైనటువంటి అవినీతి జరుగుతుంది, కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల కుటుంబ కుటుంబ పాలన సాగుతుంది, కాళేశ్వరం ప్రాజెక్టులో కుటుంబాలు లక్ష కోట్లకు సంబంధించి లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగిందనేసి ఇప్పుడు ప్రభుత్వము అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షంలో విపరీతమైన ఆరోపణలు చేసింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఒకే ఒక అంశం ఏంటంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు లోపల అవినీతి పైన ముఖ్యంగా మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పిల్లర్ విషయం ఏదైతే ఉందో ఈరోజు ఉదయం కొద్ది క్షణాల ముందు రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా దుద్దిళ్ల శ్రీధర్ బాబు, వీళ్ళిద్దరితో పాటు కొంతమంది ఒక ఆరేడు మంది అధికారులు అంటే ఓన్లీ ఈ యొక్క ఇరిగేషన్కి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ని తీసుకొని వెళ్ళడం జరిగింది. వీళ్ళు హెలికాప్టర్ త్రూ ఎవరి ఏరియల్ సర్వే కూడా చేయడం జరిగింది. అంటే కాళేశ్వరం నుంచి మొదలుకుంటే ఎస్ఆర్ఎస్పి వరకు కూడా వీళ్ళు ఏరియల్ సర్వే ద్వారా హెలికాప్టర్లో సర్వే చే అది అది వీక్షించడం జరిగింది. అంటే ఎక్కడ జరిగింది ఈ తప్పిదం అనేది కోణంలో ఒకటైతే, నిజంగా కూడా ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో ఆది నుంచి చెప్పుకున్నట్టు నిజంగా ఇందులో ఎంతవరకు అవినీతి జరిగింది అనే దాని మీద కూడా పొన్నం ప్రభాకర్, మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ కూడా నిన్న మీడియా ముందు ఒక మీడియా ముందు కూడా చెప్పడం జరిగింది. ఇందులో నిజానిజాలు దీనిపైన ఒక కమిటీ వేస్తాము, ఒక రిటైర్డ్ జడ్జి తోటి ఒక కమిటీ వేసేసి పూర్తి సమాచారాన్ని రాబట్టి అధికారులపైన అప్పుడు అప్పుడు అధికారుల ఇన్వాల్వ్మెంట్ ఉందా, లేకుంటే రాష్ట్ర మంత్రి రాష్ట్ర అది మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రుల తప్పిదం ఉందా, లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం తప్ప అనే వీటన్నిటిపైన పూర్తి సమాచారం రాబట్టిన తర్వాత ఎవరెవరు ఇందులో బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టేసి చట్టప చట్టపరమైనటువంటి వారికి శిక్షలు పడే విధంగా చూస్తామనేసి పొన్నం ప్రభాకర్ చెప్పడం జరిగింది. నిజంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు నుంచే స్టార్ట్ అవుతుంది వీళ్ళ ఒక అవినీతి భాగవతం అనేసి ఆయన మీడియా ముందు చెప్పడం జరిగింది. నిజంగా కూడా ఈ రోజు జరిగినటువంటి మంత్రులు ఎవరైతే వెళ్ళారో ఉత్తమ్ కుమార్ రెడ్డి, దుద్దిళ్ల సుధీర్ బాబు, వీళ్ళు ఈ యొక్క ఈ ఈ ఏరియాని అంటే ఎక్కడైతే పిల్లర్ కుంగిందో ఆ ఏరియాని పరీక్షించేసి ఆ ఎట్లా కుంగింది, ఎప్పుడు కుంగింది అంటే లాస్ట్ మంత్ ట్వంటీ వన్ జరిగినట్టు అంటే బయటకు వచ్చినటువంటి సమాచారం. కాకపోతే ఇప్పటి వరకు దానిపైన అప్పటి ప్రభు అప్పుడు అధికారంలో ఉన్నటువంటి అధికారులు కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఈఎన్సీకి సంబంధించినటువంటి అధికారులు కానీ ఏమీ మాట్లాడలేదు. కాకపోతే ఒకటి, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఎవరెవరు అధికారులు పనిచేశారో వాళ్ళని ఎక్కడ కూడా ఈ యొక్క ఉద్యోగం నుంచి ట్రాన్స్ఫర్ చేయలేదు. వాళ్ళ యొక్క డేటాకు సంబంధించి వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి డేటాని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వము సేకరించింది. వర్క్ ఇన్స్పెక్టర్ నుంచి ఈఎన్సీ వరకు, మురళీధర్ రావు వరకు కూడా ప్రతి ఆఫీసర్ని ఈ యొక్క ఎంక్వైరీలో ఈ భాగంగా చేర్చేసి ఎవరెవరు తప్పిదాలు ఉన్నవి, ఏ విధంగా ఉన్నాయనే విషయాన్ని మంత్రివర్గం ఇచ్చేటటువంటి రిపోర్ట్ ఆధారంగా, అదేవిధంగా ఒకటి టెక్నికల్ టీము అంటే ఈ యొక్క ఇరిగేషన్ సంబంధించినటువంటి ఒక టెక్నికల్ టీము, అదేవిధంగా క్వాలిటీ కంట్రోల్కి సంబంధించినటువంటి టీము, ఈ మూడు నివేదికల ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వము ఒక ఎంక్వైరీ కమిటీ స్టార్ట్ చేసేసి వాళ్ళు ఇచ్చే ఆధారాలతోటి వీళ్ళకి ఎలాంటి శిక్షలు పడతాయి, ఇందులో ఎవరెవరి ఇన్వాల్వ్మెంట్ ఉందని దాని మీద ఒక అది ఎంక్వైరీ కమిటీ అయితే వేసే అవకాశం ఉంది. సౌమ్య,
యా ఇప్పుడు పూర్తిగా నేనే రీ రీడిజైన్ చేశాను కాళేశ్వరంని, నేనే కట్టాను అన్నటువంటి విషయాన్ని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పదే పదే చెప్పినటువంటి సందర్భం. ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు అసెంబ్లీ సాక్షిగా. ఇప్పుడు తన డిజైన్నే పూర్తిగా పరిగణలోకి తీసుకొని ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేశారు అని ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చెప్పబోతున్నారా? అండ్ అధికారులు ఇప్పటికైనా సరే అసలు జెన్యూన్గా ఏం జరిగింది ఏంటి అనేది చెప్పబోతున్నారా? కాళేశ్వరం ప్రాజెక్టు అసలు ఉంటుందా ఉండదా? ఇవన్నీ కూడా అందరికి వస్తున్నటువంటి డౌట్స్. సంజయ్,
అంటే ఒకటి సౌమ్య, కాళేశ్వరం ప్రాజెక్టు అనేది ఇది గోదావరి నది పైన నిర్మించినటువంటి ఒక ఎత్తిపోతల పథకం, ఎత్తిపోతల పంప్ లైన్ అని చెప్పుకోవచ్చు. నిజంగా కూడా ప్రపంచంలోనే ఇంత భారీ ఎత్తున ఉన్నటువంటి ఎత్తిపోతల ప్రాజెక్టు ప్రపంచంలో ఎక్కడా లేదు అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ సుమారు పదహారు బాహుబలికి మోటార్లకు సంబంధించినటువంటి ఇందులో అమర్చారు. ఇది వేల కోట్ల రూపాయలు, లక్ష కోట్ల రూపాయలు అంటే ప్రతి సంవత్సరము దీని యొక్క అంచనా వ్యయము పెరుగుతూ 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 అది ఎనభై వేల కోట్లకు చేరుకుందనేసి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగా, పవర్ ప్రాజెక్ట్ ఆధారంగా మనము వినడం జరిగింది. కాకపోతే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నది ప్రతి ఇన్ను ఇను ఇంటూ వచ్చాం. కానీ అప్పుడు చేస్తున్నటువంటి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి అప్పుడు ప్రతిపక్షాలు పదే పదే కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి కుంభకోణము, అవినీతిలో కూరుకుపోయింది అనేసి వాళ్ళు చాలా కంప్లైంట్లు చేయడం జరిగింది. చాలా నివేదికల్లో ఇదే ప్రస్తావించడం జరిగింది. నిజంగా కూడా ఇంత అవినీతి జరిగిందా అనేది ఇప్పుడు ముక్కున ఏలేసుకునే పరిస్థితి అయితే చాలా కనబడుతుంది. దీనిపైన ఇప్పటి వరకు అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు దీనిపైన కానివ్వండి, అప్పుడు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నట్టు మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు గారు కానివ్వండి, అప్పుడు మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు, ఆ జిల్లాకు సంబంధించినటువంటి వరంగల్, కరీంనగర్కి సంబంధించినటువంటి మంత్రులు కానీ వీటిపైన ఎక్కడ కూడా మీడియా ముందు ప్రస్తావించడం లేకపోవడము ఈ ప్రశ్నలన్నింటికీ క్వశ్చన్ మార్క్గా మిగిలిపోతుంది. నిజంగా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఎవరికి లాభము, ఎవరికి నష్టం అనే దాని మీద ఇప్పుడు ఉన్నది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కొంత ఎంక్వైరీ కమిటీ అయితే చేస్తుంది. నిజంగా కూడా డబ్బులు సంపాదించాలి అంటే ఇలాంటి ప్రాజెక్టుల వల్ల వేల కోట్లు, లక్షల కోట్లు అవినీతి అది అవినీతి ద్వారా సంపాదించుకోవచ్చు అనేసి తేటతెల్లమని చెప్పుకోవచ్చు. నిజంగా కూడా ఈ ప్రాజెక్టు లాభమా నష్టమా అనే దాని మీద ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎంక్వైరీ కమిటీ చేస్తుంది. నిజంగా అక్కడ ఎత్తిపోసిన వాటర్ ఏదైతే ఉందో ఇక్కడ ఎన్ని లక్షల ఎకరాలకు పార్ అది సాగునీరుకు అందుబాటులోకి వస్తుంది, నిజంగా దీనికి అయిన వ్యయం ఎంత, ప్రతి సంవత్సరం దీనికి ఎంత ఖర్చు, అంటే దీని మెయింటెనెన్స్ సంబంధించినటువంటి ఖర్చు ఎంత, నిజంగా ఈ ఖర్చు కంటే పండించిన పంటల కంటే ఖర్చే ఎక్కువ ఉందనేసి అప్పుడున్నటువంటి కొంతమంది ఐఏఎస్ అధికారులు, మీరు ఆకునూరి మురళి కావచ్చు, రకరకాల ప్రొఫెసర్ కోదండాది నాగేశ్వరరావు, రకరకాల వీళ్ళు వీటిపైన కాళేశ్వరం పైన వీళ్ళు ఈ కాళేశ్వరాన్ని ఒక ఎల్పే వైట్ ఎలిఫెంట్గా అభివర్ణించారు. నిజంగా కూడా ఇలాంటి అధికారులు అంటే ఒక ఆనెస్ట్గా పనిచేసేటటువంటి ఐఏఎస్ అధికారులు కూడా కాళేశ్వరం పైన చాలా విమర్శలు చేశారు. ప్రతిపక్షాలే కాదు, రాజకీయ పార్టీలే కాదు, అధికారులు కూడా, ఆఫీసర్స్ కూడా దీనిపైన చాలా మటుకు విమర్శలు చేశారు. నిజంగా కూడా ఈరోజు వేసేటటువంటి కమిటీలు అంటే మూడు రకాల కమిటీలు, ఒకరు క్వాలిటీ కంట్రోల్కు సంబంధించినటువంటి ఒక కమిటీ, ఈ కమిటీలో ఒక ఈఎన్సి చీఫ్ ఇంజనీరు ఉన్న ఉంటారు, అదేవిధంగా ఒక అడ్వకేటు, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎవరెవరు నియమిస్తున్నది ఇంకా ఇంత ఇంకా తేటతెల్లం కాలేదు. వీటన్నిటిపైన అంటే వీళ్ళు అంచనా అంచనాల అంచనాల ప్రకారము కొంతమంది మూడు కమిటీలు వేసేసి మూడు కమిటీల ఆధారంగా వీళ్ళు డిసైడ్ చేసే అవకాశం ఉంది సౌమ్య. నిజంగా కూడా కాళేశ్వరం ఉంటుందా ఉండదా అనేది మనం చెప్పలేము. ఎందుకంటే కాళేశ్వరము పది మందికి ఉపయోగపడే విధంగా కట్టామనేసి అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పారు. కాకపోతే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ అవినీతి కంపులో రాష్ట్ర ప్రభుత్వము, అప్పుడు జరిగినటువంటి అవినీతి కంపులో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది, నిజంగా కాళేశ్వరాన్ని కొనసాగిస్తారా లేకుంటే దాన్ని ఏమన్నా రీడి డిజైన్ చేసేసి ఏమన్నా దానికి కంక్లూజన్ చేసే అవకాశం ఉందా అనే కోణంలో ఇప్పుడు మంత్రివర్గం కావచ్చు, రాష్ట్రానికి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, వీళ్ళందరూ ఒక ఒక వీళ్ళిచ్చే రిపోర్టు ఆధారంగానే డిసైడ్ కాబోతుంది. సౌమ్య
సంజయ్, ఈ రోజుకి ఈ రోజు జనరల్లీ అంటే మనమైనా సరే తెలుసుకోదలుచుకుంది ఏంటి అంటే, ఇప్పుడు కుంగుంది, ప్రాజెక్టు కుంగింది అండ్ బుంగలు పడ్డాయి. సో ఎట్లా ఇప్పుడు అదొకటి, కాళేశ్వరం వయబుల్ కాదని కాంగ్రెస్ పదే పదే చెప్తోంది. మరి ఏం చేస్తుంది? మళ్ళా కడుతుందా? అసలు ఉంటుందా లేదా? బాగా ఎక్కువ వాటర్ వస్తే ఏమైపోతుంది? అసలు ప్రాజెక్ట్ ఉంటుందా, కొట్టుకపోతుందా? ఇవన్నీ జనరల్ పబ్లిక్ కూడా అందరు ఆలోచిస్తున్నటువంటి అంశం ఇది. ఏం జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి? ఏం చెప్పే ఛాన్సెస్ కనిపిస్తుంది సర్కార్?
సౌమ్య ఎప్పుడైతే ఎల్ఎన్టీ ఈ కాళేశ్వరం ప్రాజెక్టు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎల్ఎన్టీ చేపట్టిందని మనందరికీ తెలిసిన విషయం. ఎల్ఎన్టీ ప్రాజెక్ట్ కంపెనీ అనేది చాలా ఇంటర్నేషనల్, చాలా పెద్ద అది కార్పొరేట్ కంపెనీ అని చెప్పుకోవచ్చు. ఇది కాకపోతే ఏంటంటే నిజంగా అంటే కా ఆ యొక్క ఎల్ఎన్టీ సూచనలు అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ పరిగణలోకి తీసుకోలేదా, లేకుంటే కేసీఆర్ ఇచ్చినటువంటి సలహాలతోటి వాళ్ళు పాటించారనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఎదురవుతుందని చెప్పుకోవచ్చు. నిజంగా కూడా వాళ్ళు చేసినటువంటి ప్రాజెక్టులు ఎక్కడ కూడా ఫెయిల్యూర్ కాలేదు. కాకపోతే అటువంటి అప్పుడు ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి కేసీఆర్ ఇచ్చిన సలహాలు సూచనలతోటే వాళ్ళు ఈ యొక్క వర్క్ను స్టార్ట్ చేశారనేసి అక్కడ ఉన్నటువంటి ఒక స్థానికులు చెప్పడం జరుగుతుంది. స్థానికులే కాదు, ముఖ్యమంత్రి అప్పుడు ఉన్నటువంటి కె చంద్రశేఖరరావు చంద్రశేఖరరావు కూడా ఎవరి అంటే ఆయన్నే తానై వర్క్ ఇన్స్పెక్టర్ నుంచి మొదలుకొంటే ఈఎన్సీ వరకు అతనే చూశాడు అనేది అలా అలాంటి అలాంటి వ్యక్తులు అతను చూడడం వల్ల ఇలాంటి తప్పిదాలు జరిగా జరిగాయి అనేసి కొంతమంది చెప్తుంటే, ఎలాంటి మాత్రము ఇక్కడ జరిగింది వాస్తవము, పిల్లర్ కుంగింది వాస్తవము, దీన్ని రీడిజైన్ చేయాలంటే సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు వ్యయమవుతుంది. ఈ ఐదు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినట్లయితే మేము మళ్ళీ రీడి రీడిజైన్ చేస్తాం అనేసి వాళ్ళు ఇప్పటికే ఒక నివేదిక ఇచ్చారు. కానీ ఇప్పుడు ఐదు వందల కోట్లు అప్పుడు ప్రభు అప్పుడు అప్పుడు చేపట్టినటువంటి బీఆర్ఎస్ సంబంధించినటువంటి నాయకులు ఇస్తారా, ఆ పార్టీ ఇస్తారా, లేకుంటే అప్పుడు అవినీతిలో అవినీతి సొమ్మును రీ రాబట్టి మళ్ళీ రీ డిజైన్ చేస్తారా, లేకుంటే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ హెచ్చించేసి ఈ అమౌంట్ ఐదు వందల కోట్లు చేయించేసి ఈ యొక్క రీడిజైన్ చేపడతారా అనే ప్రశ్న అయితే కొంత సందిగ్ధత ఉంది. నిజంగా కూడా పబ్లిక్కు చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. నిజంగా ఇందులో ఎక్కడెక్కడ అవినీతి జరిగింది, ఈ అవినీతి కంపుకు ఉదాహరణ ఈ మేడిగడ్డ పిల్లర్ కుంగిన విషయం అనేసి చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. నిజంగా ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు అప్పటి నుంచి ఇప్పటి వరకు దాని మెయింటెనెన్స్ అనేది వేల కోట్ల రూపాయలు ఉంటుంది సంవత్సరానికి. కాకపోతే పండించిన పంటల వేల కోట్లు ఏ రోజు కూడా రావు. అప్పటి నుంచి చెప్తున్నారు ఒక యూనిట్ ఖర్చు సుమారుగా ఐదు ఐదు వందల రూపాయల ఖర్చు అవుతుంది. కాకపోతే ఒక పంట పండి రైతుకు వచ్చే చేయికి నీకు ఎకరానికి పదివేల కంటే ఎక్కువ మిగలదు. కాకపోతే సుమారుగా ఒక పదిహేను వందల యూనిట్లు ఒక ఎకరా పారాలి అంటే కరెంటు ఖర్చు అవుతుంది. వీటన్నిటిని క్రోడీకరిస్తే రాష్ట్ర ప్రభుత్వము, అప్పటి రాష్ట్ర ప్రభుత్వంపై ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము కాంగ్రెస్ అప్పుడు ప్రతిపక్షంలో ఉండేసేసి రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు చేయడానికి ఇలాంటి ఎక్స్పర్ట్ తోటేసి అప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుకు వెళ్ళి అక్కడ మొత్తం టోటల్గా దానికి సంబంధించినటువంటి వీళ్ళు కూడా అప్పుడు కాదు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళు కూడా పవర్ ప్రజెంటే ప్రజెంటేషన్ గాంధీ భవన్లో చేయడం జరిగింది. కాకపోతే అప్పుడు చేసినటువంటి పవర్ ప్రాజె ప్రజెంటేషన్ ఏదైతే ఉందో ఇప్పుడు కళ్ళ ముందు కదిలాడేటట్టు కనిపిస్తుందంటే revanthreddy మన స్పష్టంగా అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. సౌమ్య,
యా ఇప్పుడు సంజయ్, జనరల్లీ కూడా ఇంత పెద్ద కంపెనీస్ అంటే ఎల్ఎన్టీ కంపెనీ అది అతిపెద్ద కంపెనీ, చాలా చాలా బిగ్ బిగ్ ప్రాజెక్ట్స్ చేస్తూ ఉంటుంది నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో. ఇట్లాంటి కంపెనీస్ ఒక ప్రాజెక్ట్ని, ఇంత పెద్ద భారీ ప్రాజెక్ట్ని టేకప్ చేసేటప్పుడు ఎట్లాంటి ఒప్పందాలు చేసుకుంటూ ఉంటాయి ఒకటి. అండ్ ఈరోజు సర్కార్ ఆఫ్టర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత ఎల్ఎన్టీ కంపెనీ ఏమన్నా స్పందించే అవకాశం ఉందా?
సౌమ్య మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఎల్ఎన్టీ కంపెనీ ఆల్రెడీ దీనిపైన ఒక నివేదిక ఇచ్చింది. ఆల్రెడీ వాళ్ళ ఒక మీడియా ముందు మాట్లాడడం జరిగింది. ఎల్ఎన్టీ ప్రాజెక్టు ఎక్కడ కూడా ఫెయిల్యూర్ కాలేదు, ఎక్కడ చేసినా కూడా సక్సెస్గా చేస్తుంది. ఎల్ఎన్టీ కంపెనీ అనేది ఒక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోనూ లేకుంటే ఇండియాలో కాదు, ఇంటర్నేషనల్ కంపెనీ ఇది. దీంట్లో ఇంతవరకు ఎలాంటి కంప్లైంట్లు లేవు. అప్పుడు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగానే, వాళ్ళు ఇచ్చేటటువంటి ఎక్స్ప్లెనేషన్ ఆధారంగానే మేము ప్రాజెక్టును చేపట్టాము. పిల్లరు కుంగిందనేది వాస్తవము. కాకపోతే అది రీడిజైన్ చేయాలి అంటే ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందనేసి ఎల్ఎన్టీ ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఈ ఐదు వందల కోట్ల రూపాయలు ఎవరు భరించాలి? రాష్ట్ర ప్రభుత్వం భరించి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం భరించాలా, లేకుంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ కేసీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ భరించాలా అనే దాని మీద ఒక ఒక క్లారిఫికేషన్ అయితే ఇప్పటివరకు రాలేదు. నిజంగా కూడా ఈ అవినీతి సొమ్మును అంతా రికవర్ చేసేసి ఈ ఐదు వందల కోట్ల రూపాయలు రికవర్ చేసి ఈ యొక్క మేడిగడ్డ పిల్లర్ కుంగిన విషయాన్ని రీడై రీడిజైన్ చేస్తారా అనే.